మామిడి తోటకి ఫ్యామిలీ మొత్తం వెళ్ళి మనకి నచ్చిన మామిడి పండ్లు కోసుకొని తింటే ఆహా, ఈ వ్లాగ్లో చూసేయండి. మేము తెలుసా, మేము ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు ఈ చెట్టు మీదకి ఎక్కి ఆడుకునేది తెలుసా.
నేను పై దాకెక్కే
దొంగచాటుకు వెళ్ళి పండ్లు కూడా తెంపుకొని వచ్చేది.
నాన్న ఒకసారి చెట్టు ఎక్కి ఇట్లా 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 కింద పడ్డాడు, కాలు ఫ్రాక్చర్ అయింది అప్పుడు.
కాలు ఇరిగింది.
అని పడ్డాడు యాదగిరి గుట్ట దగ్గర.
అందుకే జాగ్రత్త.
జాగ్రత్తగా ఎక్కాలి అందుకోసం.
పోయి పిలువు బాబాయ్ని పిలువు. అరు రా నా దగ్గరికి.
ఓ బాబాయ్
పిన్ని దగ్గరే ఉంటావా? నేను గుర్తు రావట్లే.
మానుషిని పిలుస్తున్నా.
తొందరా, నా రెయిన్బో కేక్ ఏది బాబాయ్?
బాబాయ్
తొందరగా అయితే. మనిషమ్మ ఏది కావాలి నీకు? ఏది ఎన్నోసారి మనం రావడం, నేను రావడం థర్డ్ టైం అనుకుంటా, థర్డ్ ఫోర్త్ టైం.
హనుమంతు నువ్వే గుర్తుపట్టకుండా అయితే నువ్వు.
ఏదైనా ప్లేస్ మనకి నచ్చితే ఎన్నిసార్లు వెళ్ళాలనిపిస్తుంది కదా. సమ్మర్ వచ్చిందంటే ఈ తోటకి రెగ్యులర్గా వెళ్తూ ఉంటాము. నేనైతే third time, Advithi fourth time. ఎన్నిసార్లు వీడియో ఇన్నే తీసుకున్నా, ఒకటి మనిషి పుట్టకముందు, ఒకటి మనిషి పుట్టిన తర్వాత.
అరే మానుషి పుట్టినప్పుడు
కోడి కావాలా? నాటుకోళ్ళది వేరే ఉండే కదా, ఇక్కడేనా మార్చింది?
ఏంది అది బర్రె?
మీకు నాటుకోళ్ళది ఉండాలి కదా, ఇక్కడేనా?
ఇవన్నీ పెంచుతున్నారు.
అక్కడ ఉండే కదా ఇంతకుముందు, మార్చేసింది. ఎక్కడ పెట్టారా?
ఇవన్నీ మీరు పెంచుకుంటున్నారా? ఖాళీ
మనిషి దాతల్లి.
అదే మనం తోటలు కూడా పెంచాలి కదా.
ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సిన అన్ని తెంపుకోవచ్చు.
పెంచుకున్న వాళ్ళకి లెక్క కట్టియాలి కదా.
కట్టిస్తాం.
ఓ మాంసమ్మా,
అమ్మో, అది ఎన్ని కేజీలు ఉంటుంది? 4 కేజీ
దాని కాస్ట్ ఒక 1000-1500 ఉంటుంది ఈజీగా.
కాదు. ఇందులో ఒక కోడి, మెయిన్ కోడి ఉంటుంది కదా, దాన్ని అసలు కొయ్యరు. ఏం కోడి అది? మొన్న చనిపోయిందా? ఓకే. ఎన్ని ఇయర్స్ సర్వీస్ ఇచ్చింది
పడుకున్నది పిల్లితో ఆడుకుంటుందా?
పొరుగింటి గులకూర రుచి.
మనిషి? నేను అక్కడ పెద్ద పెద్ద మ్యాంగోస్ తెంపుకుంటున్నా, వస్తావా?
అది ఏందో దాని ప్రయోగం తెలుస్తలేదు అన్న.
అట్లా చేయితోటి ఇక మట్టి అంతా నూకి దగ్గర వేయాలి, తీసుకొచ్చి ఇంట్లో వేయాలి.
చూసినావా?
చాక్లెట్ కవర్ ఇప్పి
నీకు పొలంలో వర్క్ చేయడం ఇష్టం ఉంటే చెప్పు, రోజు నీకు కూలికి పెడతా ఇక్కడ.
ఒకటి తిన్నావా?
నువ్వు వెతుకు, నువ్వు పండ్లు ఎక్కడ కనిపిస్తాయి చెప్పు, ఆడ తెంపుకుందాం. ఇంత ఎట్లా నడుస్తావురా మనిషి? ఇట్లా నడు నడువు, ఏం కాదు, కానీ జాగ్రత్త, పాములు ఉంటాయి మనిషి. రన్నింగ్ చేస్తావా నువ్వు? రన్నింగ్ చేస్తావు, మెల్లగా పడితే ఇక్కడేమన్నా దా, నేను పట్టుకోండి, నువ్వు రా, బాబాయ్ పట్టుకుంటాడు. ట్రాక్టర్ మనిషి, ట్రాక్టర్ ఎక్కుతావా? అది చూడు, దాన్ని ఏమంటారు?
నాటుకోడి తీసుకుందామా? మా బా తీసుకుంటాడా? తింటాడా నాటుకోడి? అమ్మ చూడరా ఎట్లా వెళ్తుందో. అది ఇది నీ దగ్గరికే వస్తుంది. బర్రె బర్రె
బర్రెని బర్రె అంటే
ఇంకో దాని నుంచి తెంపుకోవచ్చు.
కాయలేదు.
ఉన్నాయని అన్నాడు. అదిగో
బోడి బోడి ఉన్నాయి చెట్లు ఇప్పుడు.
అన్ని తెంపుకొని వెళ్ళిండా ఏంది? అరే ఒకప్పుడు మొత్తం వెళ్ళు, కమాన్ రన్ రన్. ఏంటి మెల్లగా వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, ఏం కాదు, వెళ్ళు వెళ్ళు దా. చూసుకోండి చూసుకోండి. అవి ఏంటమ్మా వీటిని ఏమంటారు? కొంగలా? ఓ ఏం కదే, ఏం కాదు ఏం కాదు. ఇక్కడ మనిషి ఇవి ఓపెన్ చేస్తాను, నీకు ఏ బుక్ నచ్చిందో చెప్పు. ఇవన్నీ నర్సరీ స్టూడెంట్స్కి పనికొచ్చే బుక్స్ తెలుసా? ఎక్కడి నుంచి తీసుకున్నాను తెలుసా?
నాకు కూడా ఇష్టం ఇవి.
ఇవి చాలా ఫేమస్ బుక్స్ తెలుసా? ఎన్ని ఉన్నాయి చూడు బుక్స్, అన్నీ నీకే.
అమ్మో, మానుషకి ఎన్ని బుక్స్ వచ్చినాయి?
ఎన్ని బుక్స్ నీకే. పాకెట్ బుక్స్ ఉన్నాయి ఇవి, పట్టుకో. లిల్ లెజెండ్స్ నుంచి వచ్చింది. లిటిల్ లెజెండ్స్ అన్న బ్రాండ్ చాలా ఫేమస్ అమ్మా ఇది. చూడు, my first mini library.
అబ్బా,
నీకు తెలుసా ఇందులో మొత్తం 12 బుక్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇందులో 12, ఇందులో 12 ఉన్నాయి. మొత్తం లైబ్రరీ అంటారు దీన్ని. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి అన్నా సూపర్ ఉంటుంది.
నాకు కూడా నాకు ఒక్కటే ఉంటాయి.
ఇది ఎక్కడి నుంచి తీసుకున్నా నేను? Oswaal Books అని చెప్పి చాలా ఫేమస్ ఇండియా మొత్తంలో. ఎల్కేజీ నర్సరీ నుంచి వెళ్ళి ఒలింపియాడ్ ఎగ్జామ్స్, పెద్ద పెద్ద కాంపిటేటివ్ ఎగ్జామ్స్ వరకు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు నువ్వు చిన్న పిల్లవు కదా, అందుకే ఫస్ట్ నుంచి వెళ్ళి నీకు మంచిగా చదువు చెప్దామని చెప్పి ఇవన్నీ నేను తీసుకున్నా. ఇంకో మానుషి, ఫస్ట్ ఏది నేర్చుకుంటావు నువ్వు? నేను పాపతోటి ఎన్నో వీడియోస్ చేస్తున్నాను. పాపకి చదువుకి పనికొచ్చేది ఏదన్నా దొరికితే బాగుండని ఆలోచిస్తున్న టైంలో నాకు Oswaal Books అని చెప్పి ఇండియాలోనే చాలా ఫేమస్. వాళ్ళకి నర్సరీ వాళ్ళ కోసం అని చెప్పి మినీ లైబ్రరీ సెట్స్ చాలా బాగుంటాయి. అంటే పాప అది చూసి ఈజీగా నేర్చుకుంటుంది. సో మనకి మంచి వేలో వాళ్ళకి చదువు చెప్పించాలి అనుకుంటే మాత్రం బెస్ట్గా నేను సజెస్ట్ చేస్తున్నా. నా తరపున 60% డిస్కౌంట్ వస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను, తప్పకుండా ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఉన్నాయి, ఆ లింక్ ప్రెస్ చేస్తే మీకు 60% డిస్కౌంట్ వస్తుంది. So don't miss this great opportunity.
నేను అన్ని
ఈ లైబ్రరీలో ఇవి అయిపోయినాయి. ఇంకా నీకు మంచి ఇంకో లైబ్రరీ బుక్ కూడా ఉంది, my first mini library little legends వాళ్ళది. ఇంకా 12 బుక్స్ ఉన్నాయి ఇందులో. ఏబిసిడీలు, alphabets, numbers, colours, shapes, about me, flowers, vegetables, fruits అన్నీ ఉన్నాయి.
colours కూడా ఉన్నాయి mummy, కలర్స్ ఉన్నాయి మమ్మీ నీకు ఇష్టం.
నీ కలర్స్ కావాలా? అయితే నీ ఎప్పుడైనా అన్నావా కోతి కొమ్మ చాట అంటే చెట్ల మీదకి ఎక్కి ఇట్లా?
నీకంటే చేసేటోళ్ళు ఉన్నారు, ఖాళీ కూర్చుంటే.
అదే కోతి కొమ్మ చాట అంటే అదే కదా, కింద నుంచి ఒకటి ఎత్తుకోనికి రావాలి, మిగిలిన వాళ్ళందరూ పారిపోయి దూకేయాలి.
అదే నువ్వు ఎక్కి కింద పడ్డా నీకు చేసేటోళ్ళు ఉన్నారు, మాకు చేసేటోళ్ళు లేరు. మా మమ్మీ డ్యూటీ, మా డాడీ డ్యూటీకి.
దివ్యాకి చైతన్య చేస్తాడు, నీకు నేను చేస్తా. దాంట్లో
నేను ఎక్కలేను. ఇక్కడే లాస్ట్ ఇయర్ మస్తు వచ్చాం కదా, గుర్తుందా? గిడీడనే ఈ చెట్లకే చాలా ఉండే. ఒక కాయ కనిపిస్తుంది.
ఒక్క కాయ నాకు కనిపించాలి. కనిపించింది మానుషి. జెండకాయ అయ్యా, ట్విన్స్ పుడతారు.
ఒకటే కాయనా? అందుకే తెంపలే కావచ్చు.
ఎందుకని ఇట్లాంటివి తినొద్దా?
తినరు చాలా మంది.
అన్ని మన దిక్కే ఉండే, ఒక్క కాయలు అన్ని తెంపేసింది.
అన్ని తెంపుతారు. ఇంకొక ఒక్కొక్క కాయ ఇంకింటుంది.
ఇగో
తెంపు.
తెంపండి తెంపండి. మానుషి తెంపుతుండు తాత.
పండుతుంది, టైం పడుతుంది.
ఎస్,
ఆడనే పెట్టు ఇంకొకటి కూడా.
ఏడా ఇదా?
అటు పక్కకు ఇంకొకటి ఉంది, దాని లోపట్నే
ఇవి కూడా
ఒక
కదా.
టేస్ట్ బాగుంటాయి ఇవి.
మంచి రెండు రెండు
ఇవి ఆడ అమ్ముతారు అనుకుంటా కదా బయట ఉన్నాయి దగ్గర.
ఇదేనా?
ఇవా?
ఓకే, జరుగు జరుగు.
ఖరాబ్ పెట్టు, ఎర్రగా ఉన్నాయి.
ఇంకా పైన
పైనది కూడా ఎర్రగా
ఆరెంజ్ ఉంది డాడీ, గట్టి పక్కన కొమ్మ.
మనిషి నీకు ఏది కావాలి చెప్పు, తాతకి చెప్పు.
అది ఐదు
అన్ని ఐదా?
ఇదా?
డాడీ ఇటు సైడ్ కొంచెం ఆరెంజ్ ఉన్నాయి చూడు, ఇటు పక్కకి, గిక్కడ ఇక్కడ స్ట్రైట్.
ఇదా? ఇదో ఇవాట పట్టు. ఆరెంజ్
ఏ
అది గంతే, ఇవి గంతే.
ఇది పెద్దగా ఉంది దానికి.
ఏమని కూడా ఏం కాదు.
పెద్ద దివ్య చెప్పింది చెప్పండి.
ఇది కొంచెం పెద్దగా ఉంది, ఇది పెద్దగా ఉంది. ఇది అది ఆ లోపల ఇంకా బాగుంది.
ఎట్లా కేజీ లెక్క ఇస్తారా?
కేజీ లెక్కన
ఇటు స్ట్రైట్గా చూడు, ఎంత క్యూ, ఎంత మంచిగా కనిపిస్తుంది అది.
వాళ్ళు కొడితే 80, మనం కోసుకుంటే 40.
అవునా?
అంత లేదు.
కొంచెం ఇష్టమని
కొంచెం తక్కువ రేటుకి ఇస్తాడు
ఇంకే
తీసుకో,
ఇది.
ఇదా?
వాళ్ళకి గిట్టుబాటు కావాలి.
ఎస్.
రైతు దగ్గర అస్సలు మీరు
వద్దే ఆయన చంపుతాడు అది.
ఇంకో చైతన్యకి చెప్పు, అన్నిటికన్నా మీద ఉన్నది కావాలని చెప్పి.
ఇక్కడ పండుగ ఉందా? ఆకులా
అది వస్తుంది. సరే
తెంపినావా? ఇక గీడున్నది. ఇగో.
ఈడుందిగా.
చాలే ఈ రకం.
అన్నిటికన్నా బాగా ఈ సువర్ణ ఏమిటి, సువర్ణ రేఖనా, ఇవి బాగుంటాయి. ఎన్ని కేజీలు అయితే ఇవి?
అయితే 2-3 కేజీలు.
ఎన్ని రోజులకి ఇవన్నీ పండితే మక్కుతే?
అంటే ఒక్కరోజే మక్కువగా రోజు.
ఇక్కడ కొబ్బరి బొండం చెట్టు ఏడు ఉంది? కొబ్బరి చెట్టు.
ఉన్నది ఉన్నది బోండం అది కాదు, నిండుది అది.
ఏ కాయ
కట్ చేసింది కాదు అది. 5 కిలోలు కాదు అది. 2-3 కేజీలు అవుతాయి. ఇది అక్కడ ఉన్నది కొబ్బరి చెట్టు.
నేను వచ్చేస్తున్నా, నన్ను పట్టుకోండి.
ఇదిగో అది పట్టుకోవాలా?
మనవరాలు పట్టుకోవాలి.
అయ్యో మా మనవరాలు ఏమనకు కావంటే కీ అంటాను,
మాట విను అంటే ఈనా అంటావు, వినకు అంటే వింటా అంటావు.
ఏడిపియద్దంటే ఏడిపిస్తా అంటావు.
పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తావా మనిషి?
ఇగో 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 అది చిలక కొట్టిన మామిడి పండు. ఇది కాజకాయలు, జీడికాయలు,
ఏవి? ఈ చెట్టు మస్తుంది
కాజురా బాదం కాజు.
బా. దాన్ని తెంపలేమా?
అవి తెంపుడు కాదు, దాని ప్రాసెస్ ఉంటుంది, తినరాదు. దాన్ని ఉడకబెట్టి ఎండబెట్టి
దీన్ని పెంచుకోవచ్చుగా మనము ఒక్కటి ఎప్పుడైనా.
అంత లేదు లేదు, దానికి
దీనికి పర్మిషన్లు ఉంటాయా ఏంది ఏమన్నా?
ఏముండే పర్మిషన్ ఏముండే.
సూపర్ ఉంది.
ఇక్కడ ఉంది. దాని రసం బాగుంటుంది. ఆ కాయ కొంచెం
చూసినావా, మమ్మీ నిన్ను ఇడిచిపెట్టిందిరా. మనం వెళ్దాం దా, మనం వెళ్ళిపోదాము. మమ్మీ నిన్నే ఇడిచిపెట్టి మనం ఇంటికి వెళ్ళిపోదాం.
బాబాయ్ తోట. అరే మాడిపండ్లు అవి
ఏమన్నదో తెలుసా మనిషి బాబాయ్ తోటి? బాబాయ్ ఎప్పుడు పిన్నితోటేనా నా దగ్గర రావా అని అంటుంది.
వచ్చేయండి అని.
నీళ్ళున్నాయి, అది బురద బురద అవుతుంది.
నీళ్ళు జాగ్రత్త,
అటే ఉండు,
ఎందుకు ఇప్పినావు బేటా?
అటే బెటరు. మీరు అటు నుంచి లేదా దారి?
మళ్ళీ పోతాయి.
ఏం కాదమ్మా, పొలంకి వస్తే మట్టి అంటుతే మంచిదే.
జారుతుందట మంచిగా. సేపు బాబాయ్ నేను వెయిట్ చేయాలని చెప్పు.
బాబాయ్ బాబాయ్ ఇక్కడికి వెళ్ళిందని అడుగు.
అదో ఆ రెయిన్బో కైట్ పట్టుకుందబ్బా.
ఏది కాజు పండా?
ఏంటిదమ్మా అలా కాదుంటాయా? ఎన్ని వస్తాయి?
జీడి పండ్లు ఇండ్లు ఉంటాయి కదా కాజులు
ఇదే అమ్మా కాజు.
ఓ ఒకటే రెండు వస్తాయి.
ఒకటే అదే రౌండ్గా ఒకటి ఇది తింటారు.
ఇది ఏం చేస్తారు, తింటారా?
ఇది మొత్తం ఎన్ని ఎకరాలు ఉంటుంది?
అడుగు డైరెక్ట్ తోటమాలినాడు.
ఇది
5 మేము 4 చెప్పినాం,
5 ఎకర్సా?
5 ఏకర్స్.
నేను మీ తోట దగ్గర ఆల్మోస్ట్ 2 సార్లు వచ్చిన, 2 సార్లు వీడియోలు పెట్టిన యూట్యూబ్లో.
ఆయన పేరు
జగదీష్.
ఈడ తినే ఒకటి తినే వరకే రైతుకి ఏం మిగలదు కాబట్టి నా బాధ.
వీళ్ళు వస్తూ ఎంతమంది వస్తూ ఉంటారు? ఇప్పుడే స్టార్ట్ అయిందా సీజన్ మీకు?
ఆ ఒక్కటి తింటే కూడా ఏం తక్కువ కాదు.
స్టార్ట్ 1 మంత్ అయిందా స్టార్ట్ అయ్యి? ఇంతకుముందు కొంచెం తొందరగా ఏది సార్, కొంచెం లేట్ అయినట్టుంది కదా.
ఆ మనమరాలకు ఒకటి గట్టిగా తీసి రసం తీయమ్మ.
తిను తిను తిను, మెత్తగా ఉందా? మానుషి ఇద్దా, నానమ్మ తినిపిస్తుందా?
మళ్ళా
మెత్త బాగుంటుంది మ్యాంగో. నిన్న తిన్నావుగా,
ఇది రసము మమ్మీ,
నీ ఇష్టం.
అది తీసిస్తుందా?
అది నాకు ఒకటి. దీనికి కూడా బ్లాగ్ చేయడం అవసరమా అని కొందరు కామెంట్స్ పెట్టే ఛాన్స్ ఉంది. నా బిడ్డ ఏది ఎంజాయ్ చేసినా నేను దాన్ని క్యాప్చర్ చేస్తాను. నాకు నచ్చింది కాబట్టి షేర్ చేస్తాను.
ఆ బాటిల్ దొరుకుతుందా?
ఏంటది రసం మామిడి పండు? ఇవి ఒక్కొక్క రకం పేరు చెప్తారా నాకు? ఇవేమిటి? ఇదేం పేరు?
అవి రసాలు అన్నవి.
బేనిషాన్. ఇవి రసాలు. ఇవి అవి
ఇవి బంగనపల్లి, అవి కేసరి,
కేసరి. ఇది
ఇది హిమాయత్,
అది
ఇది చిలకముక్కు రసం అంటారు.
చిల్క ముక్కు రసం. ఇవన్నీ రసాలు.
ఏ బాబు పో పో అక్కడికి పో, దా రాబిటు ఇదా దా దా నాయం పడరా రామ్మా, దా ఇటు పట్టుకున్నా చేయి పట్టుకో. పోదాం పోదాం రాబిటు, ఆగమ్మా. అయ్యో మా పాప కోసం ఆగమ్మా, ఆగు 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 ఆగు, వస్తున్నాను చెప్పు, వస్తున్నా. ఇగో మా పాప వచ్చింది, పాప ఆగమ్మా ఆడుకుంటుందట. అరే రామ ఆగు ఆగు, కొంగ కొంగ దా దా కొంగ కొంగ దా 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 చాలు దా పో నువ్వు.
ఇద్దరిని
ఇద్దరు రండి అనాలే. పిన్నిని ఎట్లా ఒక్కదాన్ని అంటావు? బాబాయ్ మీరు ఇద్దరు రండి అనాలే.
పిలువు పో,
పో చెప్పు, ఎప్పుడు వస్తారు అడుగు.
పిలువు పిలువు, నువ్వు పిలుస్తేనే వస్తుంది పిన్ని. బాబాయ్ పర్మిషన్ అడుగు.
ఇద్దరు రండి అను.
ఓకే డన్ అన్నాడు కదా వీడు అంటాడు అంటాడు ఇంటికి పోయినాక వద్దంటాడా?
ఏంటి
అమ్మ మీ వీక్నెస్ అన్నీ చెప్తుంది చైతన్య.
పిన్ని ఏమన్నదిరా మనిషి, ఇక్కడ ఓకే అంటాడంట బాబాయ్.
ఏదో ఆ మాత్రం మంచిగా
ఇంకో ఇంటికి వెళ్ళిన తర్వాత పంపిస్తాను అనాలని అని చెప్పు.
ఏం మొత్తంలే ఓపిక లేదు.
మాట అట్లా.
ఓ కార్ టర్న్ అయింది.
టమాటా మళ్ళా మీరు.